దీవిస్తాడు.
So who's the problem there?
మరి ఇక్కడ సమస్య ఎవరండి?
నేనే, మేమే కలవరపడుతున్న సమస్య.
Amen. Amen.
ఎవరికి వారు
Amen. Praise God. So what should we decide today?
మనం ఏం నిర్ణయం తీసుకోవాలి?
కలవరపడకూడదని.
Uh, you want me to continue? I'll continue. You want me to continue?
Continue చేయమంటారా అండి?
It will take another forty minutes, no problem.
ఇంకొక నలభై నిమిషాల సమయం పడుతుంది నెక్స్ట్ టాపిక్ అదే దాన్ని కంటిన్యూ చేయాలంటే.
వద్దు వద్దు సార్, మేము లాస్ అవుతాము.
పర్లేదంటారా?
ఎందుకంటే అవి రాసుకోలేక పోతామని.
Okay, okay. I'll, that's why I gave you the choice. I'm not forcing.
అంటే మా సేవకులు బలవంత పెట్టట్లేదు, మీకే అవకాశాన్ని ఇచ్చారు.
Okay, we'll stop now. Tomorrow, next week, we'll continue from here. No problem. Sister, you can pray and you can close.
ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ ఉదయకాల సమయంలో తండ్రి దేవా యొక్క దినాన తండ్రి మా హృదయాలను కలవరపడనివ్వకూడదని మరొకసారి జ్ఞాపకం చేస్తూ వచ్చారు తండ్రి. ప్రభా, విత్తబడిన ప్రతి మాటను బట్టి నీకు స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా దేవా ప్రభా, నిజమే, జీవము మరణము మా ఎదుట మీరు ఉంచారు మా తండ్రి ప్రభా. అయ్యా జీవాన్ని ఎంపిక చేసుకునే వారిగా మేము ఉండడానికి సహాయము దయచేయండి. నా మా జీవితంలో పరిశుద్ధాత్మ తండ్రి అయ్యా మేము ఎలా ఉండాలో, మేము ఎలా జీవించాలో మీరు మాట్లాడుతూ వచ్చారు. ప్రతి విషయమైన ఆశీర్వాదాన్ని మీరు మాకు అనుగ్రహించారు. పరసంబంధమైన ఆశీర్వాదాన్ని మీరు మాకు ఇచ్చారు. నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి మేము నా తండ్రి ఇచ్చిన ఆశీర్వాదాన్ని మీరు మాలో పెట్టారని, మీరు నా తండ్రి మాలో ఉన్నారని నా తండ్రి మేము నిశ్చయంగా ఆ యొక్క ధైర్యంతో ముందుకెళ్ళడానికి సహాయం అనుగ్రహించండి ప్రభా. తండ్రి ఆయా సందర్భాల్లో పరిస్థితులను బట్టి అయ్యా ప్రభా మేము కలవరపడతా ఉంటాం. పరిస్థితులు విపత్తులను బట్టి వాటన్నిటిని చూడకుండా క్రీస్తును చూడడానికి, మిమ్మల్ని చూడడానికి కృపనివ్వండి. దేవానికి స్తోత్రాలు. ఈ మాటల్ని మా జీవితంలో వినికిడిలో దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. విన్న టీం మెంబర్స్ అందరినీ మరొకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో కూడా నా తండ్రి అవి వస్తున్న ప్రతి కలవరాన్ని నా తండ్రి వాక్యం ద్వారా జయించడానికి, నీవు ఉన్నావనే ధైర్యంతో ముందుకు వెళ్ళడానికి సహాయం అనుగ్రహించమని యేసు దివ్య నామంలో ప్రార్థించి అడివేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.
Amen. Amen. Love of God, the Father, grace of Lord Jesus Christ, communion, fellowship of Holy Spirit be with us now and forever. Amen.
Amen.